ఈ క్రిస్టియన్స్ వాళ్ళు వాళ్ళ చర్చికి అందరినీ రానిస్తారు, వాళ్ళ కులాలే ఉండయి. చర్చికి పోయిందంటే ఆడు క్రిస్టియన్ అంతే, అది అది ఒకటే కులం. ముస్లిమ్స్ కూడా వాళ్ళు దర్గాకు పోయారంటే ఒకటే కులం, ముస్లిం కులం, వాళ్ళ దాంట్లో కులాలు ఉండయి. కానీ తెలుగోడికి ఎన్ని కులాలో, ఎన్ని రంగులు, ఎన్ని కులాలు, రంగురంగుల ప్రపంచం మనది. ఒక గుడికి పోవాలంటే కులాలు చూస్తారు, ఈ కులమోడు మాత్రమే గుడికి రావాలా, మిగతోళ్ళు దూరంకి వెళ్ళి మొక్కుకొని పోవాలా. అందుకే మీరు చేసే దాని వల్లనే సగం కన్నా ఎక్కువ మంది క్రిస్టియన్స్ అవుతుర్రు, ముస్లిమ్స్ అవుతుర్రు, కానీ వాళ్ళు వచ్చి తెలుగు వాళ్ళు అయితలేరు. ఎందుకంటే మనం రానియంగా మన గుడిలల్లకి కొంతమంది మనోళ్ళే రావాలా, వాళ్ళు తక్కువ కులం వాళ్ళు, వాళ్ళు రావద్దు అని మనం రాసి పెట్టుకున్నాం. కానీ వాళ్ళు రాసి పెట్టుకోలే. ప్రతి ఒక్కోనికి వాళ్ళు రానిస్తారు, ప్రతి ఒక్కళ్ళని మంచిగానే చూస్తారు. అందుకే అందరు మారుతుర్రు, ఆ కులాలకు కన్వర్ట్ అవుతుర్రు.